కార్గిల్ యుద్ధంలో భారత్కు స్పష్టమైన ఆధిక్యం లభించడంతో ఈ అంశంలో జోక్యం చేసుకోవాలని అప్పటి పాకిస్తాన్ ప్రధాని నవాజ్ షరీఫ్ ఆనాటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ను సాయం కోరారు. అయితే అందుకు అమెరికా నిరాకరించింది. పాక్ దళాలను భారత భూభాగం నుంచి ఉపసంహరించుకోవాలని దాయాది దేశంపై తీవ్రంగా ఒత్తిడి తెచ్చింది. బిల్ క్లింటన్ షరీఫ్ కలిసినప్పుడు కూడా ఇదే విషయాన్ని పాక్ ప్రధానికి స్పష్టంగా చెప్పినట్లు అప్పటి అమెరికా అధికారి ఒకరు వెల్లడించారు.
ప్రతీకారం కోసం కార్గిల్ యుద్ధానికి దిగి పాకిస్తాన్ అంతర్జాతీయంగా పరువు పోగొట్టుకుంది. ఓటమి అంచుల్లో కూరుకుపోయిన తరుణంలో జోక్యం చేసుకోవాలని అమెరికాకు విజ్ఞప్తి చేసింది. అయితే పాక్ విజ్ఞప్తికి అమెరికా ససేమిరా అంది. 1999 జూన్ 15న అప్పటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ పాక్ దళాలు కార్గిల్ నుంచి వైదొలగాలని పాకిస్తాన్ ప్రధాని నవాజ్ షరీఫ్పై తీవ్ర ఒత్తిడి తెచ్చారు. అమెరికా జోక్యాన్ని నిరాకరించడంతో పాక్ ప్రభుత్వము తమ సైన్యంపై ఒత్తిడిని పెంచింది. ఈ నేపథ్యంలో జూన్ 29న పాక్ బలగాలు కాశ్మీర్ నుంచి తిరోగమనాన్ని ప్రారంభించాయి. ఇదే సమయంలో భారత సైన్యం టైగర్ హిల్ వైపుగా ముందుకు సాగాయి. ఈ క్రమంలో యుద్ధాన్ని ముగించేలా కృషి చేయాలని పాక్ అమెరికాను అభ్యర్థించింది. 1999లో అమెరికా స్వాతంత్ర దినోత్సవం అంటే జులై 4న బిల్ క్లింటన్తో నవాజ్ షరీఫ్ వాషింగ్టన్లో సమావేశమయ్యారు. జులై 5న తమ సైన్యాన్ని కార్గిల్ నుంచి ఉపసంహరించుకుంటున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఇదే సమయంలో భారత బలగాలు ద్రాస్ను ఆధీనంలోకి తీసుకున్నాయి. జులై 4న బిల్ క్లింటన్తో షరీఫ్ భేటీ అయిన పరిస్థితులు ఆసక్తికరంగా ఉన్నాయి. షరీఫ్ అభ్యర్థన మేరకు క్లింటన్ అసంతృప్తిగానే ఆయన్ను కలిసినట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. అధికారుల సమక్షంలో కాకుండా ఒంటరిగా కలవాలని షరీఫ్ విజ్ఞప్తి చేసినా క్లింటన్ వినలేదని సమాచారం. ఆ సమావేశంలో ఏం చర్చించినా వాటిని పత్రాలుగా రికార్డు చేయాలని షరీఫ్కు క్లింటన్ చెప్పినట్లు తెలిసింది. దక్షిణాసియా అంశాల నిపుణుడు బ్రూస్ రైడిల్ ఆ సమావేశంలో పాల్గొన్నారు. అక్కడ జరిగిన దాన్ని ఆయన రికార్డ్ చేశారు. భారత భూభాగం నుంచి బేషరతుగా సైనిక ఉపసంహరణ చేయడం ఇష్టం లేకపోతే ఇక్కడికి రాకండని తాను ముందే చెప్పానని షరీఫ్తో క్లింటన్ అన్నారు. సైనిక ఉపసంహరణ చేయకుంటే కార్గిల్ దోషి పాకిస్తానే అని చెప్పడానికి ముందే ప్రకటనను కూడా సిద్ధం చేశామని క్లింటన్ చెప్పడంతో షరీఫ్ ముఖం పాలిపోయిందని రైడిల్ రాశారు. సమావేశం తర్వాత షరీఫ్ బయటకు వచ్చినప్పుడు ఆయన ముఖం ఒత్తిడితో ఉందని, క్లింటన్ను వ్యతిరేకించే బలం ఆయనకు లేదని పాకిస్తాన్ ప్రతినిధి మండలిలో సభ్యుడిగా ఉన్న తారిక్ ఫాతిమీ చెప్పారు. సరిగ్గా క్లింటన్తో షరీఫ్ మాట్లాడుతున్నప్పుడే టీవీలో టైగర్ హిల్పై భారత పట్టు అనే వార్త ఫ్లాష్ అవుతోందని తారిక్ వెల్లడించారు. సమావేశం విరామ సమయంలో ముషరఫ్కు నవాజ్ షరీఫ్ ఫోన్ చేసి ఆ వార్త నిజమేనా అని అడిగారని, ముషరఫ్ కూడా దానిని ఖండించలేదని తారిక్ చెప్పారు. పట్టించుకునే నాథుడే లేక మొత్తంగా కార్గిల్ యుద్ధంతో పాకిస్తాన్ పరువు అంతర్జాతీయంగా దిగజారింది.